హలో దోస్తులు, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి దోస్తులు.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సిక్స్టీ సెవెన్ అన్నమాట.
మరి వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. అలాగే మన వీడియోస్కి హైప్స్ ఇస్తున్నారా దోస్తులు? ఖచ్చితంగా ఇవ్వండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
అయిందక్క, ఇంకా ఇన్నే ఉన్నావు, పందెం రాలేవు.
వదినే బిడ్డ ఈ బట్టలు చదువుతానమాట కదా, సరేనా?
యా కొన్ని చదిరినా అటు ఇటు హాస్పిటల్ పోతే కావాలే కదా.
ఓ నైటీలు ఓ పది గల కొను బిడ్డకు.
అది గల ఏమిటికి నైటీలు కొనుడు?
అయ్యో రోజోటి వేసుకుంటది వదినే నైటీలు.
ఇక కొంటా కొననా? ఆ బిడ్డకు నేను కొనకపోతే ఎవరు కొంటారు? దాక్క పందెం నిద్ర వస్తుంది, మళ్ళా పొద్దుగాల లేవాలే, పదింటికి బస్సు ఉంటుంది.
ఓ పదింటికి కదా, అప్పటి వరకు లేవరా పోరా తీయలేవు.
ఇక ఇప్పటిసుంది వంటే పొద్దుగాల లేస్తాం. దా దా అక్క.
పాషల్లే వండవా వదినే? వండుకుంటా పోర్రి, మీరైతే వండుకోపోర్రి. బొడ్లు నమ్మదిన్నారు, ఇక పందం పాంటుర్రు. ఇళ్ళకు రందా ఏమన్నా? నాకున్నది రంది. అవ్వా బాంచను, ఇక రేపు పోతే ఓ పీడ పోతది. అబ్బా అబ్బా ఉన్నన్ని రోజులు లొల్లి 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 లొల్లి, ఈ లొల్లితోటి అంత వశం కాలే. అందరూ బయటకు వెళ్తూనే లేరు. నేను వెళ్తే ముచ్చట్లు పెడతానేమో అందరు వచ్చి నా దగ్గర కూసుందురు. ఇప్పుడు ఎవ్వరు వెళ్తలేరు. ఇక ఇల్లు వీక్తే నాకేం పని ఉంటది, వాడకట్టంతా తిరిగి రావచ్చు. ఈడెవడు అచ్చంత ఎల్లెక్కనే ఉన్నాడు. అబ్బో అంత ఎట్నో ఉన్నాడు కదా, ఇటే అత్తడెవరు?
తిన్నవా?
నేను మాదిన్నా గాని ఎవరు నువ్వు? ఊరికి కొత్తగా కనబడుతున్నావు.
ఆగో చూసినవా నాటకాలు? నువ్వు నా ముద్దుల పెళ్ళని కాదే, బొద్దు పెళ్ళామా, మర్చిపోయినావే.
ఏంది నేను నీ పెళ్ళాన్ని ఎందుకాయే?
నువ్వు నా పెళ్ళానివేనే మొద్దుదానా, మళ్ళా నీ పెళ్ళాన్ని ఎందుకు అంటావు? అమ్మా దొంగదానివి నువ్వు.
ఒర్రే ఆవిడ పిసోడా ఏంది? నడు మళ్ళా సంపర చంపుతారు.
నాతో నుండి ఇద్దరు పిల్లల్ని కన్నావు, నా పిల్లల్ని ఏం చేసినవే మొద్దుదానా? నా పిల్లల్ని నాకు వారేయే మొద్దుదానా.
ఏంది?
నా పిల్లల్ని రేపోయే మొద్దుదానా, నేను ఎత్తుకొని ఉర్రుకుతా.
ఓ రాజు రాజు లతా ఇక్కడ రారే.
ఏమైంది?
వదిన గిడెవడు వచ్చిండు, నువ్వు నా పెళ్ళాన్ని నా పిల్లల్ని ఏం చేసినావు అంటాడు. పిసోడా మంచోడా.
ఏ ఎవర్రా నువ్వు?
మీరంతా నా ఇంట్లో ఉన్నారేంది? ఇది నా పెండ్లాం ఇల్లు, నా ఇల్లు. మొద్దుదాన పాయే పందెం.
ఎవర్రా నువ్వు దొంగ పడతావు? రమ్మని పో.
ఎప్పందుకుంది అంతే ఊరవతల పడతావు. ఎవనివిరా నువ్వు? గీడికొచ్చి ఏమో మా వదినేను నీ పెండ్లావంటావు.
నువ్వే నా పెళ్ళానివి, ఇద్దా పోదాం. నీ గురించి ఆ చిన్న పెండ్లామా.
నా ముద్దుల పెండ్లామా, ఎందుకు నన్ను గోసపుచ్చుకుంటున్నవే పెండ్లామా? మన పోరగల్ల నీడవారేసినవే పెండ్లామా. దా పోదాం.
ఎవర్రా నీ పెళ్ళావు? నీ పెళ్ళం ఇచ్చకపోను.
నువ్వే కదా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదనే, ఇప్పుడు మళ్ళా ఏందో అంటున్నావు. దా పోదాం దా.
ఓర్రి వదిన, ఇటు పిచ్చోడే ఉన్నట్టున్నాడు నిజంగా.
ఏమైంది?
వీడెవడా వచ్చిండు? వీడెవరిని ఉంచుకున్నావే ఇంట్లో నేను ఉండంగా?
అగో ఏందో పెళ్ళామట పిల్లలట ఏందో ఏందో అంటాడు.
ఆ పిచ్చోడిని మీరెందుకు మందలిచ్చిర్రు? ఆడు ఈ ఊరికొచ్చి రెండు రోజులైతాంది, అందరినీ గదే బాస పట్టుకొని ఉరుతాండాడు.
ఓర్ని పిచ్చోడా, పైనకేడ పనిలేదు, అందరినీ గెలుక్కుంటుంటది.
వదినే నేనెందుకు గెలిచి పాడైనా పాడతాను. ఆడ రోడ్ పొంట విత్తాడు, నా దగ్గరకు వచ్చిండు చక్కగా పెండ్లామా అంటాడు.
రేయ్ నడు, దెబ్బ ఉచ్చుకుంటే దబ్బడు పోసుకుంటావు. నడు, నీ ఇల్లు కాదు ఇది, నడు.
నా ఇల్లు కాదా ఇది? మరి నేను ఎందుకు వచ్చిన ఈడికి? నా ఇల్లు అయితేనే కదా నేను వచ్చింది.
పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా?
అబ్బో పోతన్నా పోతన్నా పోతన్నా.
అమ్మో అచ్చం గజ్జి కుక్కున్నట్టే ఉన్నాడు. అమ్మో
ఇక్కడ పని లేదా అనే అందరినీ గెలుపుకుంటుంటావు, చక్కగా వచ్చి పండత్తలేదా నీకు?
ఓర్ని అవ్వ, నేను ఇప్పుడే ఈ వదిన లోపలికి పోయిర్రు, ఇక అత్తాన వరకు వాడొచ్చిండు. వామ్మో.
దానికి గజ్జిలేసి పిచ్చిలేసి ఉన్నాడు. వాడు మీద వాడు కొరికితే మనకు గట్లనే పిచ్చోళ్ళం అవుతాం.
అవునా? అమ్మో ఇంకా నయ్యో నన్ను ముట్టుకోలేదాడు.
నడు వదిన పందంపా.
ఓ పార్రవ్వా.
నువ్వు బాగా మిస్ అవుతా లత. ఇక
అయ్యో ఎందుకండి, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. మరి మీకు పాపో బాబో అద్దా?
కావాలే కానీ ఇక్కడనే ఉంటే మంచిగుండు. ఇక నువ్వు పోతే నాకు ఇంట్లో పిచ్చి లేస్తుంది.
ఇక మీరు ఆఫీస్ నుండి వచ్చుడే వచ్చే వరకే ఏడవుతుంది. ఏముంది, తిని కాసేపు నాతో మాట్లాడి పడుకుంటే అయిపోతుంది అంతే.
అదే కానీ నిన్ను చాలా మిస్ అవుతా బంగారం.
లవ్ you so much అండి, I miss you so much.
సరేలే, నేను వస్తలే. శనివారం అటు వచ్చి ఆదివారం ఉండి మళ్ళీ మండే ఇటు వస్తా.
సరే అండి. అయ్యా తొందరనే తెల్లారింది. ఈ తెల్లారితే నాకు భయమే అవుతుంది, ఈ చీపిరి బట్టి ఊడవాలే సల్లాలని. అబ్బా అబ్బా, ఎల్ల ఒక్క రోజన్నా మా అయ్యపురాలు పని చేస్తే ఏమైతుందో. వాళ్ళు ఎందుకు ఎత్తారు, నమ్మ వండవచ్చు మంచిగా. వదినే తెల్లారిపోతాంది రెవ్వలేదా? అబ్బా బగ్గ నడుము నొత్తాంది వదిన, ఏం చేయాలి, నడుము పట్టుకున్నట్టయింది, అస్సలు లేవత్తలేదు.
అయ్యో అవునా, ఎప్పుడు పట్టుకున్నది?
రాత్రి రాత్రే పట్టుకున్నది, లేద్దామంటే లేవత్తలేదు వదిన, ఏం చేయాలి అబ్బా.
నేను లేపల్లా వదినా? అయినా నువ్వు నాకు లేస్తావా?
అబ్బో నీకొక్కదానికి లేస్తానా? మీ చెల్లెటి పోయింది, చెల్లెని రమ్మన పోయినావు.
చెల్లె రాత్రంతా నిద్రపోలేదు, అంతా ఆమెకు పిస పిస కలలు పడ్డాయట. ఈ ఆమె కూడా వండుకోలేదు, ఇప్పుడిప్పుడే వన్నది పాపం. ఏం లేపాలే?
అబ్బో నా నడుము పాడదాను అబ్బా.
యాక్టింగ్ ఎత్తందా లేకపోతే నిజంగానేనా? సరే తీవదినా, మెల్లగా నీ ఇచ్చ నువ్వు లేవు, బయట ఊడ్చి సల్లుతమ్మరు, నేను పొద్దు పోతాంది బానే.
అబ్బా నీ పుణ్యం ఉంటది వదినే, ఇయ్యాల ఒక్కరోజు చెయ్యి. ఆ సరే తి. అబ్బా అటో ఇటో అది ఊడిసి చల్లుతుంది. అవ్వా ఇక నాకు కొంచెమే పని ఉంటది.
లడ్డు
ఏంది?
ఏమైందిరా లడ్డు, లేత్తలేవు? రాత్రి దడుచుకున్నావా ఏంది?
ఏ ఆగలేవు, నాకు నిద్ర లేదు మనలేదు.
బయట ఊడ్చల్లవా అనే?
ఏ ఆగ వదినే చల్తాంతి.
అయ్యో ఆమెను చలిపిత్తన్నవా?
ఓ నీకు బగ్గనొత్తాంది, ఆమెను చల్లిపిత్తన్నవా అంటున్నావు. ఏమైతుంది చల్తే? నీకు నేనే పని చేయాలి, వచ్చిన వాళ్ళు అందరిని ఆడ వండబెట్టుకుంటే నేను పని చేస్తే నీకు సంబరమైతుంది.
అయ్యో గట్ల కాదే, మన ఇంటికి చుట్టాలు వస్తే చుట్టాలతోటి పని చేపిస్తే ఎట్లుంటదని.
చుట్టాలు ఒక రోజు రెండు రోజులు అయితే చుట్టాలు, పది రోజులు వారం రోజులు ఉంటే వాళ్ళేం చుట్టాలు అన్నట్టు చెయ్యాలి. ఎవడు చేయాలనుకుంటున్నావు నువ్వు? బాగా మాట్లాడుతున్నావు.
అయితవైతే గంపె నోరు పెట్టుకొని మొత్తుకోకు, ఇలా పోతర్తి ఇక నిమ్మలంగా ఉందువు.
నీకైతే అనంగానే మొత్తం మండుకొత్తాను కావచ్చు. అవ వదినే నడువు నొప్పి వేయిందా? అన్నొచ్చి లేపిండు, పోయింది పోయింది. పూడిచిన చల్లిన వదినే ముగ్గేడుంది ఎత్తా. కిటికాడ మీదున్నది పో వదినే, అయిపో. ఆ సరే.
పాలోడు వచ్చిండా అనే?
అయ్యో ఇంకా రాలేదు. నీకు లేత్తనే సాయలు కావాలి సాయలు. మరి గిటున్న పుల్ల అయితే గటు పెట్టవు.
అయ్యో లడ్డు, అల్లయితే ఓనియే అన్ని పనులు నేనే చేత్తా. వాళ్ళ ముంగట నేను చేస్తే నీ పరువు తిత్తరు బయటకు పోయి, మా అన్ననే మొత్తం చేత్తాండు, మా వదిన ఏం చేత్తలేదు అని. అందుకే వాళ్ళు ఓని అన్ని పనులు చేత్తా నేను.
ఓ మత్తి చేసినావు తీ మేర ముఖం పెట్టుకోని. సరే తి, ఇక నేను బోళ్ళన్న తోముతా.
తోంపో తోంపో.
ఇంకా వన్నట్టున్నది కోడలు లేస్తేమో ఆడ ఆఫీస్ పోతాడా పోడట్నయ్యల్లా.
ఓడా నిన్ననే పోకపాయే.
లేపో పొయ్యి.
ఏ వాళ్ళు లేస్తారు పో. వాళ్ళిద్దరి మధ్యలో పోయి కొడకా లేవు అంటే ఎట్లుంటది, ఇజ్జత్ పోతుంది. వాళ్ళే లేస్తారు. అవ్వా నేనేం పని చేసింది లేదు పీకింది లేదు, కానీ కాళ్ళు బాగా గుంజుతున్నాయి కదా, డాక్టర్ కన్నా చూపించుకోవాలి.
అన్న ఈ అక్కెటు పోయింది?
గెత్తాంది చెల్లె బయట.
అదే అదే ఇక ముఖం కడుక్కొని ఇక పోతాం చాయ్ తాగి. టైము అయితేనే ఉన్నది, అటు ఇటు ఎనిమిది అవుతుంది కదా.
పోతారా చెల్లె పదికి మరి బస్సు ఉంటుంది, జల్దీ రెడీ గార్రి. లత గిట్ల లేచిందా?
ఏమో మరి లేచిందో లేవలేదో పొయ్యి లేపుతా.
లేపో.
ఏమైందే ఇలా తొందర లేచినావు?
ఏ అస్సలు నిద్ర పడతలేదు. మా ఇంటికి పోతా అన్న సంబరం ఉన్నది కదా, నిద్ర పడతలేదు. ఏం తొందర, ఎనిమిది అవుతుంది. మీరు తొమ్మిదింటికే కదా ఆఫీస్కి పోయేది, జల్దీ రెడీ కాపోర్రి.
అయితే గాని గదే మరి పదింటికి బస్సు ఉంటుంది, ఇక నువ్వు కూడా రెడీగా.
అతవ్వా లేచినావా?
ఆ లేచినమ్మా.
రెడీ కాపో బిడ్డ, ముఖం కడుక్కొని తానం చేయిపో. ఇక పాలు తాగి పోదంపా. మళ్ళా ఇప్పుడు ఎనిమిది అయిపోతుంది. ఇక తిండి గిండి అంటే ఇప్పుడు వంట కాదు, ఆ టైం కాదు, పోయినాక వండుకుందాం కానీ నడు నడు.
సరేనే అమ్మా, జల్దీ రెడీ అవుతా. మీరు రెడీ అయ్యిర్రా?
ఏ నాదేం రెడీ అవ్వ, పోయినాకనైనా తానం చేస్తాం, ముఖం కడుక్కొని చాయ్ తాగి పోదాం.
సరేనే అమ్మా, నేను రెడీ అయ్యేస్తా.
ఆ తొందర్రా.
లేచినవానే లత?
చేసినత్తమ్మా. ఏమైందిరా నాని, నీకు టైం అవుతుంది, ఆఫీస్ కోవా?
పోడేనే అమ్మ ఇయ్యల్లా.
పో పో. ఏం కూర వండాలిరా? బియ్యం అయితే కడిగినా కానీ మరి కూర ఏం వండాలి?
ఏదన్నో రెండు పోవే.
అలా నాలుగు బెండకాయలు ఉన్నాయి, రెండు టమాటాలు వండాలా నీ మందం?
అండు అండు.
సరే తీయో వదినే, రెడీ కాకపోయారు ఇక మీరు కూడా. ఆ బస్సు టైం అవుతుంది కదా. నీకు ఇక చూసిర్రా? అయితే అయితే మొత్తం ఇక రెడీ అయి పోవుడే సాయదాగి. అదే అదే.
ఆ బిడ్డ జల్ది ముఖం కడుక్కొని తానం చేసిరా.
ఆ,
ఓ పదంటే కరెక్ట్ పదిట్టుకుంటే ఎట్లుంటుంది? తొమ్మిదిన్నర వరకు ఆడ బస్ స్టాండ్లు ఉంటే తొందరనే వస్తుందో లేటే వస్తుందో, కొంచెం ముందు ఉండాలి.
సరేనే అమ్మా. ఏతవ్వా లేచినవా? ముఖం కడుక్కుందుదా.
కడుక్కుంటేనే అమ్మ చాయ్ పెట్టిర్రా?
ఆ ఇప్పుడే అత్తమ్మలు కడుక్కుంటారు, కడుక్కొని పెడతారు కావచ్చు. పిల్లగాడు లేవలేదా? పన్నడా?
ఆ పండడే అమ్మ.
పోతారట, రెడీ అవుతుర్రు.
పీక్తే వీకంతియే ఏందో వాళ్ళు ఉంటే నాకంత పిస్సేలేత్తాంది.
అదే అదే పోతారట. నిన్న అన్నచ్చి మాట్లాడిందని తోటి.
ఆ మాట్లాడిండు, ఇక తప్పైంది చెల్లె అన్నాడు, తిందు రాయా అని అన్నాడు, ఇక తిన్నా.
అయినా రాలేదా?
అదెందుకు వస్తుంది, దానికేం అవసరం? అబ్బో ఆమె నానే రానేదు. ఇప్పుడు కూడా పోంగైనా చెప్తే ఊ అంట, లేకపోతే లేదు.
అయితే అయితే బిడ్డ ఊకెళ్ళెందుకు, ఆమె అటు పోతుంది, నువ్వు నాలుగు రోజులైతే అత్తగారింటికి పోతావు, వచ్చినప్పుడు పోయినప్పుడు మంచిగా ఉండాలి గాని.
సరే సరే తీ పా, ముఖం కడుక్కుందాం. ఇటే మన ఇంటికి రారాదక్క పోదాం. ఏ అద్దు, ఇక మళ్ళా కొడుకు ఏమనుకుంటాడో ఏమో. ఇక పోతా, మళ్ళీ చెప్పదా మీ అవ్వ పోయింది అని అంటే ఆయన తింటుకోకపోతే ఎటు పోయిందో ఏం కథనో అనుకుంటాడు. ఇక పోయి అన్ని పంపిస్తా, దీన్ని పట్టుకరమ్మని. సరే సరే తి, ఇక పోదాంపా. ఈ అవ్వ సాయ తాగినాం కదా, ఇక పోదాంపా, ఆడ కూర్చుందాంపా, కొంచెం ముందుంటే అది వేరుంటది. అతవ్వా దా బిడ్డ పోదాం.
అమ్మా
ఇప్పుడే పోతారా అత్తమ్మ? ఇక నేను పోతున్న, టైం తొమ్మిది అవుతుంది.
ఇక పదింటికి అన్నారు కానీ ఇక మెల్లగా ఇంట్లోకి వెళ్ళి ఆడదాకా నడిచే వరకు ఇక గదే టైం అవుతుంది అయ్యా.
సరే తీ మరి జాగ్రత్త.
సరే సరేనండి, పోయినాక ఫోన్ చేస్తారే, మీరైతే వెళ్ళండి, మీరు వెళ్ళాక నేను పోతా గాని.
అత్తమ్మ జాగ్రత్తగా చూసుకోవాలి అతను.
అయ్యో నాకు తెలియదా అయ్యా, నువ్వెందుకు అంత బాధపడతాను? మంచిగానే చూసుకుంటా లతవ్వను. నువ్వు లత గురించి ఏం టెన్షన్ పెట్టుకోకు, సరేనా?
ఆ సరే అత్తమ్మ, మరి నేను పోతా, నాకు టైం అవుతుంది. ఇక నాన్న అత్తడు పోర్రి బస్ స్టాండ్ దాకా, మెల్లగా ఎక్కుర్రి ఎక్కేటప్పుడు.
సరే.
నేను ఆఫీస్కి పోతున్నా.
సరే బిడ్డ పో.
ఆగేడ పెట్టినావవ్వా?
ఆడా బెడ్ మీద పెట్టిన తేపోయే.
సరే.
రవ్వ లడ్డులు ఉండవచ్చు, ఇల్లు వీకినాక ఇంత డబ్బా తీసుకొని తింటా అయిపోయా.
పిల్లగాడు అన్నాడా? సప్పులు లేదు.
ఆ పండడు వదినా.
పోయి లేపితే లేస్తాడో.
ఎందుకు పండంతి, మళ్ళా లేస్తే ఏడతాడు.
అయితే అర్రి బిడ్డ ఇక పోదాం.
నేను అంగేసుకొని అత్త ఉండుర్రి, బస్ స్టాండ్ దాకా పడగొట్టత్తా.
ఏ నువ్వెందుకయ్యా అచ్చుడు, మాకు తెలియదా? మేము మా పోతంతి.
ఏ ఎందుకు చెల్లె ఆడదాకా అత్తపా?
అయ్యో అటు పోతారు తీ, వాళ్ళకేమైనా భయం అవుతుందా? పోయత్తాం అత్తమ్మ, మామయ్య పోయత్తాం.
జాగ్రత్త.
జాగ్రత్త మరి, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జరా పోయినాక ఫోన్ చెయ్యుర్రి, సరేనా? ఆ సరే అత్తమ్మ, చేత్తాం. పోయత్తాం వదినా, పోయత్తాం మరి. ఆ సరే పోర్రి. అబ్బా అమ్మ చూసిర్రానే, కనీసం నాకు మా అత్త చెప్తలేదు వదిన చెప్తలేదు పోతున్నామని.
వదినతోటి నువ్వు లొల్లే పెట్టుకుంటివి, నీకేం చెప్తుంది?
కాదు అన్నయ్య వచ్చి మాట్లాడిండు కదా, మరి వదినకేమైతుంది మాట్లాడనీకి? మరి పోతున్నాం రా శ్వేత అని చెప్తానే లేదు. సరే నాకు చెప్పపోని, మరి పిల్లగాని పోయి చూసేత్తలేదు, చూసినావా? అయితే అయితే బిడ్డ ఎన్ని రోజులు ఉంటాయి కోపాలు, మా అంటే నాలుగు వద్దులు ఉంటాయి, తర్వాత మీరే మంచిగా మాట్లాడుకుంటారు తీ. నువ్వైతే ముఖం కడుక్కోపో. ఆ సరే. ఏమయ్యా ఓ అర్ధ కిలో మటన్ దేపో రాదు.
వాళ్ళు ఓడితోటే నీకు బొక్క ఊరక బుద్ధి అవుతుందా?
ఏ చికెన్ తిని తిని బోరు కొడుతాంది, ఇవాళ ఎందుకో మటన్ తినబుద్ధి అవుతాంది. ఓ కిలో అంతా పట్టుకరా పో, అర్ధ కిలో అయితే ఏం చాలుతుంది గాని.
పైసలి
నీ దగ్గర లేవా? లేనట్టే చెప్తాను, పోతే పో.
సరే సరే తెత్తది ఏ లడ్డు. మరి అలా రాత్రికి ఓకే కదా?
ఏ ఊకో, అందరికో బాధ అంటే నీకో బాధ.
అయ్యో సిగ్గైతుందా అనే పొయ్యి తెద్దాం.
అన్నాడా? లడ్డులు ఎడదాచి పెట్టిందో, ఎడదాచి పెడితే ఇదే తనాబిలే పెడుతుంది. అబ్బో ఇది ఇగ్గిన అత్తలేదు, దీనికి చిన్నపాటి తాళం వేసారు కదా. అబ్బో బాంచను కొద్ది తెలివి లేదు, తాళం వేసుకొని పోయింది బొడ్డి. బెడ్ కింద ఏమైనా ఉన్నాయా? ఏం లేవు, అన్ని దాచుకొని పోయింది. అబ్బో అబ్బో దాచుకుంటి.
సో దోస్తులు చూసిర్రా వీడియో? ఇక మలత అయితే వాళ్ళ ఇంటికి పోయింది. మరి నెక్స్ట్ పార్ట్లో ఏమవుతుంది, ఏం కథ అనేది అయితే నెక్స్ట్ పార్ట్ చూద్దాం దోస్తులు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.